తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు, రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్తలు. అదేవిధంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఒకేసారి రైతన్నల ఖాతాలలో 18,000 రూపాయల డబ్బులనైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో జమ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు వంటి అనేక రకమైన వివిధమైన రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున, ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతుల ఖాతాలలో డబ్బులనైతే పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున భారీ అప్డేట్స్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కీలకమైన అప్డేట్స్ అనేది రైతులకైతే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు విడుదల అయ్యేటువంటి 18,000 రూపాయలు ఎకరానికి యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan డబ్బులు 21వ విడత కింద 2,000 రూపాయలు. ఇక రైతులకు ఎవరైతే మన తెలంగాణలో పంట నష్టం అనేది జరిగిందో ప్రకృతి వైపరీత్యాల వల్ల, తుఫాన్ల వల్ల, వానల వల్ల, అకాల ఎండల వల్ల ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ 1,15,000 మంది రైతులకైతే మనకైతే ఈ పంట నష్ట పరిహారం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? ఎకరానికి పంట నష్ట పరిహారం డబ్బులు 10,000 రూపాయల చొప్పున అయితే రైతులకైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోనైతే తప్పకుండానైతే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులనైతే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి అయితే విడుదల చేయాలి. కానీ ఈ డిసెంబర్ నెలలో మళ్ళీ ఎన్నికలు అనేది ఉండడం ద్వారా ఈ డిసెంబర్ నెల దాదాపు 28వ తారీఖు, 29వ తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సంక్రాంతి కానుకగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు 6000 రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద 2000 రూపాయలు. ఇక దీంతో పాటుగా పంట నష్ట పరిహారం కింద ఎవరికైతే రైతులకు వారి పంట పొలాలు అనేది నష్టం అనేది జరిగిందో తుఫాన్ల వల్ల, వానల వల్ల, వారందరికీ ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినటువంటి పరిహారం అనేది నష్టపరిహారం డబ్బులు అయితే ఎకరానికి 10,000 రూపాయల డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నటువంటి రైతులకు ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు కూడా ఈ నెల చివరి ఆఖరి నుంచి అయితే జమ కానటువంటి రైతులకు ఎవరైతే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.